2 కేజీల గుత్తి వంకాయ వండుతున్నానండి ఫ్రెండ్స్ ఈరోజైతే. ఇదిగోండి, ఇందులో నేను చిన్న కొబ్బరి ముక్క అండ్ అలాగే జీడిపప్పులు, పల్లీలు, పొట్టు తీసేసిన పల్లీలు, ఒక 2 స్పూన్స్కి నువ్వులు, అలాగే పుచ్చపప్పు. తెలిసే ఉంటుందా ఎవరికన్నా? తెలియదు, కొంతమందికి తెలియదు కదా. సో ఇదిగోండి, ఇది ఏదైతే దోసపప్పు అంటారు దీన్ని. ఇవన్నీ ఫ్రై చేసేసుకొని చల్లారి చేసుకున్నాను. ఇదంతా మిక్సీ పట్టేసి ఇందులో మీరు ఉంటే ఇవి కూడా వేసుకోవచ్చు, గసగసాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే వేసి చూపిస్తాను. ఇదిగోండి, గసగసాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మనం, నాకు ఆల్రెడీ చల్లారిపోయినాయి కాబట్టి నేనైతే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకొని ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయకి కావాల్సిన మసాలా కూడా చూపిస్తున్నాను. ఏదైనా మనం కర్రీ చేసినప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇది నేనైతే గుత్తి వంకాయకి కావాల్సిన మసాలా అయితే ఫ్రై చేసేసాను. హోల్ గరం మసాలా మొత్తం ఇందులో వేసేసి ఒకసారి డ్రై రోస్ట్ చేశానండి. ఇది కూడా మిక్సీకి పట్టేసుకొని పౌడర్లా చేసుకోవాలి. అండ్ అలాగే కూరకు కావాల్సిన ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చూపిస్తున్నాను. ఇక 2 కేజీలు గుత్తి వంకాయకి ఫుల్ గ్రేవీ కావాలని చెప్పేసి అన్నారండి. సో గ్రేవీ కావాలంటే ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువే ఉండాలి కదా అని చెప్పి నేనైతే ఇవంతా పీల్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి కూడా అల్లం అండ్ అలాగే వెల్లుల్లి ఇవి కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా నేను కట్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసి ఫైన్ పేస్ట్ చేస్తాను. ఇక వంకాయలు కూడా చూపిస్తాను. ఇవిగోండి వంకాయలు, ఇవి వచ్చేసి 2 కేజీ వంకాయలు. ఈ మాత్రం సైజు తీసుకుంటే మనకి గుత్తి వంకాయ అనేది చాలా బాగుంటుంది. వాటర్ అయిపోయినా చక్కగా మగ్గిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ 2 కేజీల వంకాయలు అండి. నేనైతే ఇప్పుడు వీటిని మాకు కింద వనభోజనాలు అని చెప్పేసి అన్నాను కదా, అన్నారు నన్ను. నేనైతే నాకు ఇచ్చిన రెసిపీ అయితే గుత్తి వంకాయ. సో నేనైతే ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను. ఇవి ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ మసాలాలు అయితే మిక్సీ పట్టేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇక్కడైతే ఇదిగోండి అన్ని పప్పులు పౌడర్ చేసేసుకున్నా. అలాగే మసాలా కూడా రెడీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక్కడ ఆనియన్ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లో మనం ఆనియన్ పేస్ట్ అండ్ అలాగే మసాలా కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడగా పసుపు అండ్ అలాగే కూరకు సరిపడగా కారం అండ్ అలాగే ఇప్పుడు సాల్ట్, ఇవి సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడేమో మసాలా అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పాల మీద మేగుడున్నా పర్వాలా, పెరుగు మీద మేగుడున్నా పర్వాలా, కొంచెం వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా మనం మొత్తం కలిపేసుకొని మిక్సీ మసాలా అంతా కలిపేసుకోవాలి ఇలాగా.
ఇప్పుడైతే మనం మొత్తం మసాలా అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు గుత్తి వంకాయని గుత్తి వంకాయ షేప్లో కట్ చేసేసుకొని స్టఫ్ పెట్టేసుకొని ఆయిల్లో కర్రీ అయితే చేసేసుకుందాం. చూసేద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయలను అయితే శుభ్రంగా కడిగేసి ఇలాగా గుత్తి వంకాయలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టఫింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. బాండీ పెట్టేసుకున్నాను. ఇందులో కూరకు సరిపడగా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు 2 కేజీలు గుత్తి వంకాయకి ఒక 10 మిరపకాయలకి అయితే వేసుకుంటున్నానండి. మిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు నేను ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలను కూడా ఇందులో వేసేసుకున్నానండి. సో చూసారు కదా, వంకాయలు వేసుకున్న తర్వాత మనం ఇంకా గుత్తి వంకాయ స్టఫింగ్ పెట్టగా మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఇదిగో ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే చక్కగా మూత పెట్టి మగ్గబెట్టుకుంటమే. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడైతే ఒక లోటాడికి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఉడకబెట్టుకోవడమే. ఇప్పుడు మూత పెట్టి ఒకసారి కలయబెట్టి ఇక వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ మనకి గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం టేస్ట్ కోసం కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. సో చూసారు కదా, తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది.